హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో చాలా వీడియోలు చేయడం జరుగుతుంది. అలాగే ఇస్లాం అంటే ముస్లిమ్స్, ఈ వీడియో చాలా జాగ్రత్తగా చూడండి. మీకు ఈ వీడియో కూడా ఈ స్క్రీన్ మీద పెడతాను. ఎక్కడికైనా మన హిందువులు గుడులకి వెళ్ళినప్పుడు పువ్వులు పూజా సామానం ఎక్కడ కొంటున్నారో ఒకసారి ఆలోచించుకోండి. అసలు మన దేవుళ్ళే వద్దన్న వాళ్ళు, మన దేవుళ్ళే కాదన్న వాళ్ళు, మన దేవుళ్ళు సైతాన్లు అన్నవాళ్ళు మన దేవాలయాల దగ్గరికి వచ్చి మన దేవుణ్ణి పూజించే పూజా సామాగ్రి అమ్ముతున్నారు. దీనికి వాళ్ళు అమ్మడానికి ముఖ్య కారణం రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు ఓటు బ్యాంకు కోసం రాజకీయ నాయకుల సహాయ సహకారాలతో మన హిందూ దేవాలయాల పరిసర ప్రాంతాల్లోనే వాళ్ళు దుకాణాలు పెట్టుకొని మనకి మనం ఏదైతే భగవంతుడికి ఎంతో శుచి శుభ్రతతో స్నానాలు చేసి మంచి వస్త్రాలు కట్టుకొని దేవాలయానికి వెళ్ళి పూజా సామానం కొనాలంటే ఎక్కడ కొంటున్నామో ఒకసారి ఆలోచించండి. రూపాయి తక్కువని ఒక ముస్లిం దుకాణం దగ్గరికి వెళ్ళి నువ్వు కొబ్బరికాయ కానీ పువ్వులు కానీ కొంటే వాళ్ళ పువ్వులు ఎలా కడుతున్నారో చూడండి. మన దేవుడి మీద ఎటువంటి నమ్మకం లేని వాళ్ళు, మన దేవుడు అంటే అసహించుకునేవాళ్ళు, మన దేవుడిని సైతాన్ అనేవాళ్ళు మన దేవుడి పూజా సామాగ్రి శుభ్రత ఇస్తారంటారా మనకి? కొన్ని వీడియోలు మీకు ఇక్కడ స్క్రీన్ మీద లైవ్ అవుతూ ఉంటాయి, చూడండి. అంటే వాళ్ళు ఒక పూల మాల కట్టేటప్పుడు నోటిలో ముసుగు కొరికి కడతా ఉంటారు. అంటే వెంగిలి చేసిన పువ్వులు మన దేవుడికి వేద్దాం మెడలో, ఒకసారి ఆలోచన చేయండి. అలాగే ఏదైనా పళ్ళు ఇవ్వాలంటే వాళ్ళ పళ్ళు చాలా వీడియోలు చూసాం. ఆ వీడియోలు బట్టే మనం ఇప్పుడు ఇది మాట్లాడటం జరుగుతుంది. చాలామంది హిందువులు దయచేసి ఎక్కడైనా మన హిందూ దేవాలయాల దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఎక్కడ కొంటున్నారో ఆలోచించండి. హిందూ దగ్గర కొని ఆ వస్తువులే మీరు దేవాలయం లోపలికి భగవంతుడికి అర్పించండి. లేదా అన్య మతస్థుల దగ్గర కొంటే ఒక్కసారి అన్య మతస్థులు మన దేవుళ్ళు ఒప్పుకోరు, మన దేవుళ్ళు దూషిస్తారు. అలాంటి వాళ్ళు శుభ్రమైన పూజా సామాగ్రి ఇస్తారా? ఓ హిందూ ఆలోచించుకో. అలాంటి సామాగ్రి కొని ఒక రూపాయి తక్కువని నువ్వు భగవంతుడికి మరి పట్టుకెళ్ళి అర్పిస్తే దానివల్ల నీకు వచ్చేది పాపమా పుణ్యమా? అది నువ్వే ఆలోచించుకో. ఓ హిందూ మేలుకో. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.